Hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన సింపుల్ Oreo cake process కూడా చాలా సింపుల్, ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే నేను ఇలా ఓరియో ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. మీకు ఇష్టం వచ్చినన్ని ప్యాకెట్స్ అయితే తీసుకోవచ్చు. నేనైతే చిన్నవి ఒక 3, అలాగే ఒక పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఈ బిస్కెట్స్ అన్నిటినీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. నేనైతే క్రీమ్తో పాటే వేసేస్తున్నాను. క్రీమ్ నచ్చని వాళ్ళు క్రీమ్ తీసేసి కూడా వేసుకోవచ్చు. అలాగే నేను ఒక హాఫ్ గ్లాస్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 1 గ్లాస్ వరకైనా వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని అయితే యాడ్ చేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వరకు మిల్క్ అయితే తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఒకేసారి కాకుండా కొంచెం నెమ్మదిగా కలుపుకుంటూ మీకు ఎంత మిల్క్ అయితే పడుతుందో చూసుకొని మిల్క్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకోండి. అలాగే దీనిలోకి నేను ఒక ఈనో ప్యాకెట్ అయితే వేస్తున్నానండి. ఈనో ఇష్టపడిన వాళ్ళు కుకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈనో తీసుకుంటున్నాను. ఈనో అయితే ఒక ప్యాకెట్ ఫుల్ అయితే పడుతుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత బ్యాటర్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. నేను ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, కానీ నాకు మొత్తం అయితే పట్టలేదండి. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని మిల్క్ని అయితే మిక్స్ చేసుకోండి. టెక్స్చర్ ఎలా రావాలంటే ఈ విధంగా ఇలా జారుగా పడుతూ ఉండాలి. ఓవర్గా పడుతూ ఉన్నా సరే మనకి కేక్ అనేది ప్లఫీగా రాదు. నేను చూపిస్తున్న విధంగా అయితే కొంచెం మందంగా లైన్ లాగా పడుతూ ఉండాలి. నెక్స్ట్ నేను ఒక బేకింగ్ ట్రే అయితే తీసుకున్నాను. ఈ బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ ఎలా యూస్ చేయాలో చూపిస్తానండి. మనం బయటికి వెళ్ళి ఏమీ కొనాల్సిన అవసరం లేదు. ఈ బటర్ పేపర్ని చక్కగా మన దగ్గర ఉన్న ఒక వైట్ పేపర్ ఉంటుంది కదా, మధ్య పేపర్ని పెద్ద పేపర్ని ఒకటి తీసుకొని ఆ ట్రేకి తగ్గట్టుగా మనం సిజర్తో కట్ చేసుకోవాలండి. ఈ పేపర్ సైజ్ అనేది నేను చూపిస్తున్నాను కదా, మీకు చాలా ఈజీగా ఉంటుంది. బటర్ పేపర్ బయట అయితే కొనవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి దాని సైజుకి తగ్గట్టు. ఒకసారి చూసి పెట్టుకోండి. మనకి పర్ఫెక్ట్గా ఏం రానవసరం లేదండి, ఇలా ఉన్నా కూడా సరిపోతుంది. మనకి కేవలం అడుగు అంటకుండా ఉండటానికి మాత్రమే ఈ బటర్ పేపర్ అనేది యూస్ చేస్తాము. ఇప్పుడు మనం యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కొద్దిగా తీసుకొని ఈ పేపర్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ బటర్ పేపర్ మనం తయారు చేసుకోవడం. దీన్ని మనం ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం నార్మల్గా స్టవ్ మీద కూడా ప్రీహీట్ చేసుకునేటప్పుడు ఓవెన్ లేకుండా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని అయితే బేకింగ్ ట్రేలోకి ఇన్సర్ట్ చేసేసుకుందాము. చక్కగా ఫిట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే ఇందులో వేసేసుకుందాము.
ఈ విధంగా మనకి తిక్కుగా, కొంచెం తిక్కుగా ఉండాలండి. ఇలా వేసుకున్న తర్వాత హోల్స్ ఏమీ లేకుండా, ఎయిర్ అనేది బబుల్స్ అనేవి లేకుండా కూడా ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి ప్లఫీగా అయితే వస్తుందండి కేక్. అయితే ఈ కేక్ పెట్టుకునే ముందు మనం ఓవెన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఓవెన్ అనే కాదండి, మనం స్టవ్ మీద చేసుకునేటప్పుడు కూడా మనం పెట్టుకునే పాత్రని ముందుగానే ప్రీహీట్ చేసుకోవాలి. వీటి సెట్టింగ్స్ అయితే నేను 180 డిగ్రీస్కి అలాగే అప్ అండ్ డౌన్ హీట్ అయ్యేలాగా పెట్టుకుంటున్నాను. ఒక 15 మినిట్స్ అయితే ప్రీ హీట్లో ఉంచుకున్నానండి నేను. ఇది 15 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం ఈ కేక్ ప్యాటర్న్ అయితే ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. అలాగే స్టవ్ మీద చేసుకునే వాళ్ళు కూడా 15 మినిట్స్ తర్వాత మన గిన్నెలోకి అయితే పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు నేను 15 మినిట్స్ తర్వాత ఓవెన్లోకి అయితే కేక్ బ్యాటర్ని పెట్టేశాను. టెంపరేచర్ అండ్ హీటింగ్ అనేది నేను సేమ్ ఉంచాను, బట్ టైమింగ్ మాత్రమే ఒక 20 to 25 minutes అయితే ఉంచుకున్నానండి టైమరు. 25 మినిట్స్ అని ఖచ్చితంగా అయితే నేను చెప్పను, ఎందుకంటే ఒక్కొక్క ఓవెన్ బట్టి ఒక్కొక్క హీట్ అనేది ఉంటుంది. సో మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఒక 5 to 10 minutes తర్వాత మనకి కేక్ అనేది కొంచెం ఉబ్బడం స్టార్ట్ అవుతుంది. నాకైతే 25 to 30 minutes అయితే పట్టింది కేక్ బేక్ అవటానికి. అది బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఆపోజిట్లో బోర్లించి ట్యాప్ చేస్తే మనకి కేక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, బటర్ పేపర్ ఉన్నందువల్ల ఏమీ అతుక్కోదు. చక్కగా పేపర్కే ఏమన్నా ఉన్నా కూడా కొద్దిగా లైట్గా అంటుతుంది, అంతేనండి. కేక్ అయితే మాత్రం సూపర్ స్పాంజీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ షేప్తో అయితే Oreo cake రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏమి కూడా కాదు ఇది. కట్ చేస్తుంటేనే చూడండి ఎంత స్పాంజీగా ఉందో కేక్, అసలు చాలా స్మూత్గా అయితే వచ్చింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. పిల్లలు కేక్ ఐటమ్స్ కావాలన్నప్పుడు ఇలా ఇంట్లోనే ఓరియో బిస్కెట్స్తో ఇలా మంచి కేక్ అయితే చేసేయొచ్చండి వాళ్ళకి. బేకింగ్ అనేది ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చాలా హైజీన్గా ఉంటుంది. మనం భయపడకుండా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. Thank you.